శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి జీవితంలోకి అద్భుతం అనేది జరగబోతోంది. ముఖ్యంగా M అనే అక్షరం కలిగినటువంటి వ్యక్తి మీ జీవితంలోకి వస్తున్నాడు. ఇక మేషరాశి జీవితంలో ఇప్పుడు ఎన్నో అద్భుతవంతమైన మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వాళ్లకు చూస్తే జాతకం అనేది మారబోతోంది. ఇక ఇంతకు వీరి జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి ఎవరు, అలాగే మేషరాశి జీవితంలో ఈ సమయంలో వీరి జాతకంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, అలాగే వీరికి సంబంధించిన కొన్ని విషయాలన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఇక అదేవిధంగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి గ్రహాలలోని అధిపతి కుజుడు. ఇక మేషరాశి వ్యక్తుల గురించి చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పునే కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు మంచి మేధావులుగాను గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలకు చేరుకోవడానికి వీరు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. మేషరాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా వీళ్ళు ముందడుగు వేస్తూ ఉంటారు, సక్సెస్ని అందుకుంటారు. మేషరాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోని కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. అదేవిధంగా మేషరాశి వ్యక్తులు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ మేషరాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. అలాగే ప్రజాభిమానాన్ని కూడా వీళ్ళు సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో వీరు చాలా బాగా రాణిస్తారు. మేషరాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. వీరికి మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులని కూడా వీళ్ళు అభివృద్ధి చేస్తారు. మేషరాశిలో జన్మించిన వారికి అధిక శాతం వీళ్ళు పొడవుగా ఉంటారు. వీరు దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలనంటే దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరికి ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు సాంకేతిక విద్యలలో వీరు బాగా రాణిస్తారు. వీరికి మంచి మార్గదర్శక ప్రతిభ కూడా ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు కుజ మహర్దశ, శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తాయి. ఈ దశలలో కలిగిన సంతానానికి కూడా యోగం అనేది విపరీతంగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులకి జీవితంలో నిందారోపణలు కొన్నిసార్లు బాధకు గురిచేస్తాయి. వైరీ వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను ప్రక్కనబెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకతలు అవుతారు. ఇక వైరీ వర్గం ఒకటి కానంత వరకు వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేషరాశి వారు సొంత వర్గం భయపడకుండా జాగ్రత్తలు వహిస్తారు. ఇక ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణంగా కొనడంలో విఫలమవుతున్న స్థాయిలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలు అవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాలలో ఉన్నవారి వలన కుటుంబం అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త పడాలి. మేషరాశి వాళ్ళకి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఫలిస్తాయి. సన్నిహితులతో, బంధువులతో, ఆత్మీయులతో వచ్చేటటువంటి విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశి జాతకులు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికమైన డబ్బులను ఖర్చు చేస్తారు. ఉత్తరం, తూర్పు దిక్కులు వీరికి లాభిస్తాయి. ఈ మేషరాశి వాళ్ళకు ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే వీళ్ళు ఎవరికైనా సరే సహాయం అనేది చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయడం వలన వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు కూడా అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక స్థాయి వచ్చినప్పటికీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అదేవిధంగా ఆత్మీయులతో వీరికి విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. మేషరాశి వ్యక్తులకి విదేశీయానం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతికపరమైనటువంటి విద్యలలో వీరు బాగా రాణిస్తారు. మేషరాశిలో వారికి మంచి మార్గదర్శక ప్రతిభ కూడా ఉంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి సాహిత్యం, సంగీతంలో అధికమైన అభిలాష కూడా కలిగి ఉంటుంది. అలాగే మేషరాశి వాళ్ళకి కోపం త్వరగా వచ్చేస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడిపోతుంది. మేషరాశి వ్యక్తులు ఎంత సంపాదించినా కూడా దానిని ఖర్చు చేసేస్తారు. కాబట్టి వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే గనుక భవిష్యత్తులో వీరికి ధనానికి సంబంధించి ఎలాంటి లోటు అనేది ఉండదని చెప్పొచ్చు. వీరికి అప్పుడప్పుడు అనుకోని కొన్ని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులను వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే ఎంతో మంచిది. ఇక మేషరాశి వారికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు వీరి జీవితంలో అత్యున్నత స్థానాన్ని అధిరోహించాలంటే లక్ష్మీదేవి పూజను చేయడం ఎంతో శ్రేష్టం. ఇక ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయించడం శుభకరం. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వారి వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మేషరాశి వారు లలిత సహస్రనామం చదవడం అన్ని విధాలుగా కూడా వీరికి కాలం కలిసి వస్తుందనే చెప్పొచ్చు.
ఇక మేషరాశి వారికి చూస్తే గనుక వీరు చేసేటటువంటి పూజలన్నీ కూడా ఫలిస్తాయి. ఇక ముఖ్యంగా మేషరాశి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి వలన వీరిలో మార్పు అనేది, అలాగే వీరు ఊహించినటువంటి జాతకంలో మార్పు అనేది వీరి జీవితంలో జరుగుతోంది. మేషరాశి వ్యక్తులకి ఆర్థిక స్థితిగతులు బాగుండడం వలన నూతనంగా కొత్త రకమైన వ్యాపారాలను మీరు ప్రారంభించాలనే ఆలోచనలు చేస్తారు. ఆ ఆలోచన చేస్తున్నటువంటి సమయంలోనే వీరికి ఒక వ్యక్తి పరిచయం అవ్వడం జరుగుతోంది. ఆ వ్యక్తి ద్వారా వీరి జాతకం పూర్తిగా మారబోతోంది. ఆ మార్పు మామూలు మార్పు కాదు. వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు ఎక్కడికో వెళ్ళిపోతాయి. ఒకవేళ మీరు గనక ఆ వ్యక్తిని పూర్తిగా నమ్మి మీరు పెట్టుబడులు పెట్టారంటే మాత్రం కొంతవరకు మాత్రం ఆలోచించాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో గుడ్డిగా ఎవ్వరిని కూడా నమ్మవద్దు. కాబట్టి పెట్టుబడి పెడితే బాగానే ఉంటుంది. అలా అని ఎవరిని కూడా మీరు పూర్తిగా నమ్మొద్దు. మీరు వారిని పరీక్షించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు పర్వాలేదని మీకు అనిపిస్తేనే ఆ వ్యక్తి ద్వారా మీరు పెట్టుబడులు పెట్టండి. లేదనంటే మాత్రం అస్సలు పెట్టవద్దు. ఎందుకంటే ఆ వ్యక్తి రావడం వలన జాతకం మారిపోతుందని చెప్పుకుంటున్నాం. అది అయితే నెగిటివ్ అవ్వచ్చు లేదా పాజిటివ్ అవ్వచ్చు. కాబట్టి ఆ వచ్చేటటువంటి వ్యక్తిని పూర్తిగా పరిశీలించకుండా, పరీక్షించకుండా, ఎవరిని కూడా మీరు నమ్మకుండా పెట్టుబడులు అనేది పెట్టకండి. మీరు పూర్తిగా క్రాస్ చెక్ చేసుకోవాలి. అందరికీ కూడా మీరు అందులో అన్ని విధాలుగా కూడా మీరు అందులో ఆలోచించిన తర్వాతనే ముందడుగు వేయాలి. అన్ని విధాలుగా కూడా మీరు పరిశీలన అనేది చేసుకుంటూ ఉండాలి. అయితే ఈ రాశి వ్యక్తులు ఎటువంటి తప్పులు అనేవి చేయకుండా మీ పనులను చేసుకునే ప్రయత్నమే చేయండి. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి, మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు పొందడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.